Hello viewers, welcome to my channel. ఈ వీడియోలో క్రిస్పీ అండ్ టేస్టీగా బొంబాయి రవ్వతో ఇన్స్టాంట్గా వడలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈవినింగ్ టైంలో వేడివేడిగా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఈ వడలను ఒకసారి ట్రై చేయండి. వీటిని క్విక్గా ప్రిపేర్ చేయొచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, ముప్పావు కప్పు పెరుగు, తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత అర స్పూన్ జీలకర్ర, మీ రుచికి తగినంత ఉప్పు, కొన్ని కరివేపాకు రెమ్మలు, అర స్పూన్ అల్లం ముక్కలు, తర్వాత పావు కప్పు కొత్తిమీర తరుగు, ఫైనల్గా పావు కప్పు క్యారెట్ తురుము వేసుకొని ఒక్క చుక్క వాటర్ లేకుండా కేవలం పెరుగుతోనే ఈ వడ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్ టెక్స్చర్ రావడానికి సుమారుగా ఐదు నిమిషాల సమయం పడుతుంది. తర్వాత ఈ బ్యాటర్ని ఇరవై నిమిషాల పాటు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. వడలను ఫ్రై చేసుకోవడానికి పొయ్యి మీద కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుందాం. వడలు చేయడానికి ముందుగా చేతులను ఆయిల్తో గ్రీస్ చేసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ వడల్లాగా చేసి కాగిన నూనెలో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మిగిలిన పిండినంతా వడల్లా చేసి డీప్ ఫ్రై చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సింపుల్ అండ్ టేస్టీ వడలు రెడీ అయినట్లే. ఈ వడలు చేసేటప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే ముప్పావు కప్పు పెరుగు పర్ఫెక్ట్గా తీసుకోవాలి. పెరుగు ఎక్కువైతే ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది, తక్కువైతే వడ గట్టిగా ఉంటుంది. ఈ టిప్ కనుక ఫాలో అయినట్లయితే వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.